మారుతున్న టెక్నాలజీని ఎప్పటికప్పుడు మనం నేర్చుకోకపోతే మనం జీవితంలో ముందుకు వెళ్ళలేం. ఈ మాట నేను ఇప్పుడు చెప్పడానికి కారణం ఏంటంటే, ఏవైతే ఈ ఓలా, ఊబర్, రాపిడో అనే ఈ ఆన్లైన్ యాప్స్ ఇంకా ఎన్ని ఉన్నాయో తెలియదు. ఇవన్నీ కూడా ఆటోలు, బైక్లు, క్యాబ్లు బుక్ చేసుకోవటం కోసం తయారు చేయబడినటువంటివి. ఇవి వచ్చిన కొత్తలో చాలా మంది వీటిని రిజెక్ట్ చేశారు. వాళ్ళ కింద మనం బానిసత్వంగా ఉండటం ఏంటి, వాడి కింద మనం పని చేయటం ఏంటి, వాడి కింద మనం బానిసత్వం చేయటం ఏంటి, బండి మనది, మన సొంతగా మనం రేట్లను నిర్ణయించుకొని మనం వెళ్ళాలి తప్ప వాడు నిర్ణయించిన రేట్లకి మనం వెళ్ళటం ఏంటి అని చెప్పి రిజెక్ట్ చేశారు. కానీ వాళ్ళకి తెలియనటువంటి విషయం ఏంటంటే, రాబోయే కాలం మొత్తం కూడా ప్రజలు వీటి ద్వారానే ఆన్లైన్లో బుక్ చేసుకొని ప్రయాణించబోతూ ఉన్నారు. రోడ్డు మీద ఎవరూ కూడా వచ్చి మాట్లాడుకొని ఎక్కేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి విషయాన్ని వాళ్ళప్పుడు అవగాహన చేసుకోలేకపోయారు. ఈ రోజు పరిస్థితి ఎలా తయారైందంటే, సీనియర్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నాలాంటి వాళ్ళని, బాబు కాస్త ఈ రాపిడో ఏంటో యాప్ ఎక్కించెయ్యా, ఇది ఎలా వెళ్ళాలి, ఈ మ్యాప్ ఎలా చూడాలి అని చెప్పి అడిగేటువంటి పరిస్థితి వచ్చింది. టెక్నాలజీ పెరిగిపోయింది, దీన్ని ఎవరు ఆపలేరు. రిక్షాలు వచ్చే, రిక్షాల తర్వాత ఆటోలు, ఆటోల తర్వాత కార్లు, బైకుల ద్వారా ఎవరైనా ప్రయాణించవచ్చు, వాటి ద్వారా డబ్బులు సంపాదించవచ్చు అని చెప్పి నేను ఎప్పుడు అనుకోలే. మరి ఈరోజు టెక్నాలజీ అనేది మారిపోయింది కదా, కొత్త కొత్త వస్తూ ఉన్నాయి కదా. కాబట్టి ఒక ఆటో డ్రైవర్ అనే కాదు, ఎవరైనా కానీ టెక్నాలజీని అవగాహన చేసుకోలేకపోతే, కొత్తగా మారుతున్నటువంటి ఈ సాంకేతికత టెక్నాలజీని నేర్చుకోలేకపోతే జీవితంలో వెనకబడిపోతాము. రాబోయే కాలమే కాదు, ప్రస్తుత కాలం అంతా కూడా మారిపోయింది. ప్రతిదీ కూడా ఆన్లైన్ ద్వారానే జరుగుతుంది. కాబట్టి డ్రైవర్లందరూ కూడా ఈ యొక్క యాప్స్ ని ఎక్కించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. చాలా మంది సీనియర్ డ్రైవర్లు వచ్చి నన్ను అడుగుతూ ఉన్నారు, ఈ యాప్ ఏంటో ఎక్కించు, ఈ రూట్ ఎలా వెళ్ళాలో చూడు, ఒకసారి మాకు చెప్పు అని చెప్పి. ఎందుకంటే బయట ఎవరు కూడా ఎక్కేటువంటి పరిస్థితి లేదు. ఫోన్లో బుక్ చేసుకుంటే చచ్చినట్టు ఇంటి దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితి, వెయిట్ చేసేటువంటి పరిస్థితి, తీసుకొని వెళ్ళేటువంటి పరిస్థితి వచ్చేసింది. దీన్ని ఎవరూ మార్చలేరు. మారుతున్నటువంటి కాలాన్ని బట్టి, టెక్నాలజీని బట్టి మనం కూడా మారిపోవటమే తప్ప వేరే ఆప్షన్ లేదు. లేకపోతే ఈ ఫీల్డ్ వదిలేసి వేరే ఫీల్డ్లోకి వెళ్ళిపోవటం. ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా కానీ టెక్నాలజీని నేర్చుకోకపోతే మనం ముందుకు ఎదగలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మారుతున్నటువంటి కాలంతో పాటు, టెక్నాలజీతో పాటు మనం కూడా మారాల్సినటువంటి అవసరం, కొత్తగా వచ్చినటువంటి టెక్నాలజీని నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అప్పుడే మనం జీవితంలో ముందుకి వెళ్ళగలం.